తెలంగాణకు కేంద్రం హ్యాండిచ్చింది. పెద్దన్నలా సపోర్టు చేస్తుందనుకుంటే తాజా బడ్జెట్లో తెలంగాణ అన్న పదమే కనిపించకుండా చేసి పెద్ద షాకే ఇచ్చింది. విభజన చట్టం పేరిట ఆంధ్రప్రదేశ్కు నిధుల వరద కురిపించింది. తెలంగాణకు మాత్రం మొండి చేయి చూపించింది. అయితే దీనిపై congress, brs పార్టీలు అగ్గి మీద గుగ్గిలమవుతున్నాయి. సీఎం revanth reddy, మంత్రులు ఢిల్లీ టూర్లకు అయిన ఖర్చులు కూడా తిరిగి రాలేదంటూ సోషల్ మీడియాలో రచ్చరచ్చ చేస్తున్నారు ట్రోలర్స్. ఇక తెలంగాణకు అన్యాయం జరిగిందంటూ అసెంబ్లీలో కూడా దీనిపై చర్చ జరుగుతోంది.
ఈ పది సంవత్సరాలలో గత ప్రభుత్వం వివక్ష వల్ల, గత ప్రభుత్వం యొక్క అసమర్థత వల్ల జరిగిన నష్టాన్ని కూడా సవరించి తెలంగాణ రాష్ట్రానికి అవసరమైన నిధులను విడుదల చేయాలి అని చెప్పి మేము ప్రయత్నం చేసినాం. స్వయంగా నేనే మూడుసార్లు ప్రధానమంత్రిని కలిసిన. మొదటిసారి తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడిన వెంటనే నేను, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ప్రధానమంత్రి గారిని కలిసి, ఎన్నికలు ముగిసిపోయినాయి, వివక్ష లేని, వివాదా వివాదాలు లేని సత్సంబంధాలను రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మధ్యలో నెలకొల్పి అభివృద్ధికి ఒకరికొకరం సహకరించుకొని ముందుకు వెళ్తామని మొదటిసారి కలిసి చెప్పడం జరిగింది. రెండవసారి నరేంద్ర మోడీ గారు తెలంగాణ రాష్ట్ర పర్యటనకు వచ్చినప్పుడు ఆదిలాబాద్లో నేనే స్వయంగా వెళ్ళి వారికి స్వాగతం పలికి ఆ రోజు ఒక అడుగు నేను ముందుకు వేసిన. ఈ దేశంలో ప్రధానమంత్రి పెద్దన్న లాంటి వాడు, మీరు పెద్దన్నలాగా వ్యవహరించాల్సిన అవసరం ఉన్నది. రాష్ట్రాల అభివృద్ధి జరగాలి అని అంటే నిధుల కేటాయింపులతో పాటు అనుమతులు వేగంగా ఇవ్వాలి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రిని పెద్దన్నగా మేము భావిస్తున్నాము, పెద్దన్న పాత్ర మీరు పోషించండి అని చెప్పి ఒక అడుగు ముందుకేసి చెప్పడం జరిగింది. ఏపీ పునర్విభజన చట్టంలో భాగంగా ఆంధ్రప్రదేశ్కు రాజధాని నిర్మించడానికి, ఆంధ్రప్రదేశ్కు పోలవరం నిర్మించడానికి, ఆంధ్రప్రదేశ్లో వెనుకబడిన జిల్లాలకు నిధులను కేటాయించడానికి, ఎన్ని రకాలుగా ఆంధ్రప్రదేశ్కు నిధులను కేటాయించాలనో అన్నిటికీ ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టాన్ని ప్రస్తావిస్తూ ఆ నిధులు కేటాయించడానికి ఒక అవకాశంగా తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్కి ఇచ్చే నిధులను ఆంధ్రప్రదేశ్కు ఎందుకు ఇస్తున్నారని మేము అడగడం లేదు. పునర్విభజన చట్టంలో భాగంగా ఆంధ్రప్రదేశ్కు నిధులు ఇచ్చినప్పుడు పునర్విభజన చట్టంలో భాగంగా తెలంగాణకు నిధులు ఇవ్వాలన్న బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి లేదా?
అప్పట్లో brs కేంద్రానికి మధ్య టర్మ్స్ కరెక్టుగా లేవు. పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి ఉండేది. బడ్జెట్లోనూ ప్రాధాన్యం అంతంత మాత్రమే. ప్రస్తుత సీఎం revanth reddy భేషజాలకు పోకుండా ఆచితూచి అడుగు వేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలంగాణ పర్యటనకు వస్తే సాదరంగా ఆహ్వానించారు. బడే భాయ్ అంటూ ఆప్యాయంగా పిలిచి స్నేహహస్తం అందించారు. మూడుసార్లు ప్రత్యేకంగా ఢిల్లీకి వెళ్లారు. ప్రధాని మోదీ సహా ఇతర ముఖ్యులను కలిసి బడ్జెట్లో ప్రాధాన్యమివ్వాలంటూ అర్జించారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రత్యేకంగా ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్తో భేటీ అయ్యి సాయం చేయాలని కోరారు. ఇది కాకుండా బీజేపీ చరిత్రలోనే తొలిసారి తెలంగాణ నుంచి ఎనిమిది మంది ఎంపీలు గెలిచారు. ఇద్దరు కేంద్ర మంత్రులుగా ఉండటంతో ఈసారి బడ్జెట్లో తెలంగాణకు ప్రాధాన్యం దక్కుతుందని రాష్ట్ర ప్రజలంతా భావించారు.
గౌరవ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రివర్యులు ఇవాళ రికార్డు ఏడవ బడ్జెట్ ప్రవేశపెడుతున్న సందర్భంగా తెలుగువారి కోడలు కాబట్టి ముఖ్యంగా మన రాష్ట్రంతో కూడా పరిచయము, సంబంధము, వారికి ఇక్కడే స్థిర నివాసం కూడా ఉంది కాబట్టి ఈ బడ్జెట్లోనైనా మనకు న్యాయం చేస్తారేమో, ఈ బడ్జెట్లోనైనా తెలంగాణ పారిశ్రామిక రంగానికి, తెలంగాణలోని పేదలకు, తెలంగాణలోని ఇన్ఫ్రాస్ట్రక్చర్కి పెద్దపీట వేస్తారేమని చెప్పి మేము ఆశించినాం. కానీ దురదృష్టం ఇవాళ నలభై ఎనిమిది లక్షల ఇరవై ఒక్క వేల కోట్లతో బడ్జెట్ పెట్టినప్పటికీ అందులో పెద్ద ఎత్తున కొన్ని రాష్ట్రాలకు పెద్దపీట వేసినప్పటికీ తెలంగాణ ప్రస్తావన మాత్రం లేకపోవడం అనేది నిజంగా కూడా బాధాకరం, శోచనీయం.
అనుకున్నదొక్కటి అయినదొక్కటి అన్న చందంగా మారింది ఈ బడ్జెట్. ఈ బడ్జెట్లో తెలంగాణకు ఏమాత్రం ప్రాధాన్యత దక్కలేదు. Regional ring road, metro rail second phase, Musi నది development, information technology investment region ఇలా రాష్ట్ర ప్రభుత్వం పంపించిన ఏ ప్రతిపాదనను కేంద్రం పట్టించుకోలేదు. విభజన హామీలో పేర్కొన్న Kazipet railway coach factory, Bayyaram ఉక్కు కర్మాగారం గురించి ఊసేలేదు. ములుగులో ప్రారంభించిన గిరిజన విశ్వవిద్యాలయానికి తొమ్మిది వందల కోట్ల రూపాయలు కేటాయించినా ఈ బడ్జెట్లోనూ ఒక్క రూపాయి ఇవ్వలేదు. విభజన చట్టం ప్రకారం పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా ఇవ్వాలని కోరినా ఫలితం లేకపోయింది. హైదరాబాద్ వరంగల్, హైదరాబాద్ నాగపూర్ ఇండస్ట్రియల్ కారిడార్స్ను మంజూరు చేసి నిధులివ్వాలని కోరినా అది కూడా పట్టించుకోలేదు. రెండు వేల పంతొమ్మిది నుంచి వెనకబడిన జిల్లాల డెవలప్మెంట్ కోసం ఇవ్వాల్సిన రెండు వేల ఐదు వందల యాభై కోట్ల రూపాయలను ఇవ్వలేదు. ఇలా చెప్పుకుంటూ పోతే బడ్జెట్లో తెలంగాణ అన్న పదమే కనిపించకుండా పోయింది, వినిపించకుండా పోయింది.
ఈరోజు శాసనసభ బీఏసీ సమావేశంలో ప్రభుత్వం హామీలను అమలులో ఎత్తివేయడమే కాదు, శాసనసభ సమయాన్ని కూడా ఎత్తేస్తున్నారు.
హామీలే ఎత్తేసింది అనుకున్నాం, కానీ శాసనసభ కాలపరిమితిని కూడా ఎత్తేసే కార్యక్రమం చేపట్టినారు. అసెంబ్లీ కేవలం బడ్జెట్ అనేటువంటిది నాలుగు రోజుల్లో ముగించే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. ఇది గత శాసనసభ చరిత్రలో ఎప్పుడు కూడా జరగలేదు. గతంలో ఎప్పుడైనా బడ్జెట్ కనీసం ఎనిమిది పది రోజులు చర్చ జరిగేది. పద్దుల మీద పద్దుల మీద నాలుగు రోజుల నుంచి ఎనిమిది రోజుల వరకు గతంలో మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఈసారి రెండు రోజుల్లోనే పద్దుల మీద చర్చ పెట్టారు. మొత్తం డిమాండ్స్ రెండు రోజుల్లో ఎట్లా మాట్లాడతారు? ఒక్కో రోజు పదిహేను ఇరవై డిమాండ్లు ఒకటే రోజు మాట్లాడాలంట. దాని మీద ప్రవేశపెట్టుడు, చర్చ జరుగుడు, ప్రభుత్వం సమాధానం చెప్పుడు, దాన్ని ఆమోదించుడు. పదిహేను డిమాండ్లు ఒక్కొక్క రోజు జరుగుతాయా? రెండే రోజుల్లో మొత్తం డిమాండ్స్ మీద చర్చ జరగాలంటున్నారు. బడ్జెట్ మీద చర్చ, రిప్లై ఒకటే రోజు పూర్తి కావాలంటున్నారు. అప్రాప్రియేషన్ మీద ఒకటే రోజు ప్రవేశపెట్టడం, చర్చ జరగడం, సమాధానం చెప్పడం, పాస్ చేయడం.
బడ్జెట్లో తెలంగాణకు ప్రాధాన్యం దక్కకపోవడంపై పార్టీల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. తెలంగాణపై కేంద్రం వివక్ష చూపుతుందని ప్రధాని నరేంద్ర మోదీ కక్ష సాధిస్తున్నారంటూ సీఎం revanth reddy ధ్వజమెత్తారు. పన్నుల రూపేణా తెలంగాణ కేంద్రానికి రూపాయి ఇస్తే తిరిగి తెలంగాణకి నలభై మూడు పైసలేనా ఇచ్చేది అంటూ ఫైర్ అయ్యారు. సందట్లో సడేమియా అన్నట్టు brs కూడా గొంతు కలిపింది. బడే భాయ్ అంటూ నెత్తిన పెట్టుకున్నారు కదా, ఇప్పుడేమైందంటూ brs వర్కింగ్ ప్రెసిడెంట్ ktr Congress ను నిలదీశారు. తెలంగాణకు ఇంత అన్యాయం జరుగుతున్నా congress, బీజేపీ ఎంపీలు ఎందుకు నోరు మెదపడం లేదంటూ harish rao మండిపడ్డారు. మరోవైపు తెలంగాణకు అధిక ప్రాధాన్యం దక్కిందంటూ కేంద్ర మంత్రి బండి సంజయ్ కౌంటర్ ఇచ్చారు. తెలంగాణ సహా దేశంలోని నూట యాభై వెనుకబడిన జిల్లాలకు కేంద్రం నిధులు కేటాయించిందని, రాష్ట్రంలో రైల్వే, రోడ్డు నిర్మాణాలు, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్కు ప్రాధాన్యమిచ్చిందని వివరించారు.